దర్శన్ శరణ్యకి ఫోన్ చేసి, శరణ్య నిన్న నైట్ ఇక్కడ పెట్టిన ఫైల్ ఎక్కడ పెట్టావు అని అడుగుతూ ఉండగా, బెడ్ ల్యాంప్ కింది డ్రాలో పెట్టానండి అని అనడంతో అలాగే ఓకే అంటాడు దర్శన్. కానీ శరణ్య కానీ దర్శన్ కానీ ఇద్దరు ఎవరు ఫోన్ కట్ చేయరు. ఇక ఫైల్ కోసం వెతుకుతూ ఉంటాడు దర్శన్. ఫైల్ దొరకగానే మొబైల్ చూస్తాడు. కింద శరణ్య ముందుకి అనన్య వచ్చి నిలబడుతుంది. హలో అక్కగారు అని అంటూ ఉంటుంది శరణ్య. ఏంటే ఎక్స్ట్రాలు చేస్తున్నావా, నిన్నటి మొన్నటి దాకా ఎలా ఉన్నావో అలాగే ఉండు అని అనన్య శరణ్యకి వార్నింగ్ ఇవ్వాలని ట్రై చేస్తుండగా, ఏంటి స్వీట్ వార్నింగా, భయపడాలా అని అంటూ నన్ను నీ మోసంతో ఎమోషనల్గా లాక్ చేసి ఆడుకోవాలని ట్రై చేశావు అని శరణ్య అనన్యని అంటూ ఉంటుంది. పైనున్న దర్శన్ ఫైల్ దొరకడంతో మొబైల్ చూడగానే కాల్ కట్ అవ్వలేదు అని చెవి దగ్గర పెట్టుకొని శరణ్య అని పిలుస్తాడు. కానీ శరణ్య చేతులు కిందికి పెట్టడంతో దర్శన్ పిలుపు వినబడదు. కానీ శరణ్య మాటలన్నీ దర్శన్కి వినిపిస్తూనే ఉంటాయి. శరణ్య అనన్యని, నువ్వు నన్ను మోసం చేసి ఆడుకోవాలని చూసావు, నువ్వు ప్రెగ్నెంట్ అని అబద్ధమాడి నన్ను నమ్మించావు, నేను ప్రెగ్నెంట్ అని ఇంట్లో వాళ్ళందరూ నమ్మేలా చేశావు, కానీ నా భర్త మాత్రం నన్ను ఏమీ అనలేదు, నన్ను తప్పుగా చూడలేదు. అప్పుడే నాకు అర్థమైంది నా భర్త మనసు ఎటువంటిదో. ఎప్పటికైనా నా భర్త మారతాడు, నన్ను నమ్ముతాడు. అప్పటి వరకు ఆయన ఎన్ని మాటలన్నా నేను ప్రేమతో భరిస్తానే తప్ప దూరం అవను అని శరణ్య అనన్యకి వార్నింగ్ ఇస్తూ చెప్పిన మాటలన్నీ దర్శన్ విని కన్నీళ్లు కారుస్తాడు. శరణ్య మంచి మనసుకి దర్శన్ కరిగిపోతాడు. ఇక దర్శన్ శరణ్యకి ప్రేమతో దగ్గరవుతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.